నంద్యాల జిల్లాలో ఎస్పీ సునీల్ షోరాన్, ఏఎస్పీ యుగంధర్ బాబు ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ చాంద్ బాషా వాహనదారులకు వినూత్న హెల్మెట్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడిపితే జరగబోయే పరిణామాలను ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ట్రాఫిక్ సిఐ ట్రాఫిక్ సిఐ ఈ సందర్భంగా ఎస్పీ సునీల్ షోరాన్ ఆదేశాల మేరకు ఫ్రెండ్లీ పోలీసుల భాగంగా వాహనదారుల క్షేమం కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు సిఐ తెలిపారు. రోడ్డు ప్రమాదం వల్ల ప్రాణాలు కోల్పోతే కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో ముందుగా అవగాహన కల్పించి ప్రమాదాలు జరగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపిన సిఐ చాంద్ బాషా.
నంద్యాల ప్రజలకు మా ట్రాఫిక్ పోలీస్ శాఖ సూచనలు ఏమనగా, మా జిల్లా ఎస్పీ సారు సునీల్ షోరాన్ సార్ గారు ప్రజలకు, వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండాలంటే మనకు రోడ్డు పక్కన అన్నెసెసరీ బండి పార్క్ చేసి పోవద్దండి. అలాగే ఎవరన్నా షాపింగ్ వస్తే కారు కానీ ఆటో కానీ వస్తే ఆ కారు దగ్గర డ్రైవర్ని పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ అంబులెన్స్ కానీ ఏదైనా వెహికల్స్ పోవాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అప్పుడు అర్జెంటుగా పక్కకు జరిపితే ఏరే బండ్లు పోయేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ప్రతి వాహనదారుడు వెనకాల టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ బండి నెంబర్ ప్లేటు ఖచ్చితంగా కనిపించేటట్టు ఉండాలి. ఒకవేళ లేని యెడల బండికి ఫైన్ విధించబడును. అలాగే ఎవరైనా కానీ అన్నెసెసరీ ప్రెస్ అని చెప్పి పోలీస్ అని చెప్పి రాసుకుని ఉన్నారనుకోండి, ఆ బండికి ఖచ్చితంగా నేను చెక్ చేస్తాను. ఆ ప్రెస్ను ప్రెస్ విలేకరి అయితే ఏమి నేను డిస్కస్ చేస్తాను. పోలీస్ అని రాసుకుని పోలీస్ కాకుండా ఏరే వాళ్ళు ఉన్నారనుకోండి ఖచ్చితంగా కఠినంగా. ఇంకొకటి ఏమంటే మా జిల్లా ఎస్పీ సార్ గారు పోలీస్ అని ఖచ్చితంగా ఎవరు రాసుకోవద్దండి. ఎందుకంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోలీస్ అని రాయొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రెస్ వాళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అనా పాతకాలం నుంచి రాసుకుంటారు, వాళ్ళు కూడా కొద్ది కొద్ది మార్పు తెచ్చుకుంటారు. దయచేసి పోలీస్ అనే పర్సన్స్ పోలీస్ అని బండి మీద రాయొద్దండి దయచేసి. అలాగే మైనర్ పిల్లలకు బండి వద్దండి పేరెంట్స్. ఎందుకంటే మైనర్ పిల్లలు బండి నడుపుతూ ఏమైనా పొరపాటు చనిపోతే ఆ బండి ఓనరు ఖచ్చితంగా section three not four part two కింద జైలు పోవాల్సి వస్తుంది. దయచేసి మైనర్ పిల్లలకి బండి వేద్దండి. అలాగే త్రిబుల్ రైడింగ్ త్రిబుల్ రైడింగ్ పోతున్నారు, త్రిబుల్ రైడింగ్ పోకూడదు. త్రిబుల్ రైడింగ్ పోతే మటుకు ఫైన్ ఖచ్చితంగా వేస్తాం. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. టూ వీలర్ రైడర్స్ హ్యాపీగా వెళ్ళండి. టౌన్లో మ్యాక్సిమం స్లోగా పోండి, ఎందుకంటే బ- రోడ్లు టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. ఏ ఆటో ఏ పక్క నుంచి వస్తుందో, ఏ బైక్ ఏ పక్క నుంచి వచ్చి స- బ్రేక్ వేస్తుందో తెలియదు. కాబట్టి దయచేసి ఆటో డ్రైవర్లు బండి నడిపేటప్పుడు కేర్గా ఆటో డ్రైవర్లు నడపండి. ఎక్కడంటే అక్కడ స్టీరింగ్ అడ్డంగా తిప్పేస్తే వెనకాల వచ్చే టూ వీలర్లు కానీ ఏమి యాక్సిడెంట్ అయ్యేదానికి గురి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా four wheeler riders seat belt పెట్టుకొని నడపండి. తర్వాత ఏదైనా కానీ మీరు యాక్సిడెంట్ అయ్యి కింద పడిన తర్వాత టూ వీలర్ రైడర్స్ తలకు గాయాలు తగినాయి అనుకోండి, చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టు పెట్టుకొని ప్రయాణించండి. సురక్షితంగా ఉద్యోగానికి, వ్యాపారానికి చేసుకొని ఇంటికి పోయేదానికి అవకాశం ఉంటుంది. అందు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ విలేకరి గారికి నమస్కారములు. జై హింద్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.